హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు కడాయి ఎందుకు చూపిస్తున్నాను అనుకున్నారా? ఈ కడాయికి అయితే చాలా పెద్ద స్టోరీ ఉందండి. అది మీకు చెప్దామని నేనైతే తీస్తున్నాను. ఏంటంటే మాకు పెళ్ళైన కొత్తలో అయితే మా కాడ సామాన్లు అయితే ఏమీ లేవండి. అయితే ఇది ఒక్కటి మాత్రము అప్పట్లో రెండు వేల పదకొండులో నూట ముప్పై రూపాయలు ఎత్తి ఈ కడాయి అయితే కొనుక్కున్నామండి మేము అప్పుడు. ఈ కడాయిలోనే చారు కూర అన్నీ ఇందులోనే, ఒక్కటే కడాయి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా చెక్కు చెదరకుండా ఎలా ఉన్నది అలా ఉందండి. ఇంకా ఇంకొకటి అప్పుడు ఆయిల్ ప్యాకెట్కి ఒక గ్లాస్ ఒక కప్పు ఇచ్చేవారు చూసారా, అవి ఒకటి ఉండేవి. ఇంకా ఒకటి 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 కొనుక్కున్నాము. ఎన్ని కొనుక్కున్నా కానీ కడాయికి ఉన్న గుర్తు అయితే మాత్రం అలా ఉండిపోయింది ఒక జ్ఞాపకం కింద. మా దగ్గర ఫస్ట్ ఉంటూ ఉన్న సామాను అంటే ఇది ఒక్కటే మాది అప్పట్లోను. చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో, ఇప్పుడు కూడా ఏది కూడా ఇరక్కంట స్ట్రాంగ్ అయితే ఉందో. నేను డైలీ అయితే వాడతాను. అయితే మీకు ఒకసారి చెప్దాం ఈ విషయం అన్నట్టుగా వీడియో అయితే తీసానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎలా ఉందో కడాయి కామెంట్ చేయండి.